ధనుస్సు రాశి వారికి డిసెంబర్ మాసంలో మొదటి పక్షం ఫలితాలు ఏమిటి? ముఖ్యంగా రెండో వారం మీకు చాలా చాలా అదృష్ట యోగం అని చెప్పొచ్చు. అంటే మొదటి వారం బాలేదా గురుగారిని భయపడకండి. రెండో వారంలో ఊహించనటువంటి సంపద కానీ, ఉద్యోగ ప్రాప్తి కానీ, ఇక విదేశాల నుంచి స్వదేశానికి వెళ్ళిపోవాలి తట్టాబుట్ట సర్దుకుంటున్న సమయంలో, లేదు మీకు వీసా ఎక్స్టెన్షన్ అయింది, H1B వచ్చిందనో, లేదా గ్రీన్ కార్డు వచ్చేసిందనో, అలాంటి శుభవార్తలు తప్పకుండా వింటారు. మొదటి వారంలో కొంత అదృష్టయోగమే ఉంది. అంటే అద్భుతమైనటువంటి అదృష్టయోగం అని చెప్పుకోవచ్చు. చాలా మంచి శుభయోగాలు, వస్తువాహన సౌలభ్యం, విద్యాభివృద్ధి రెండు వారాల్లో కూడా మంచి శుభయోగాలు. ఈ పక్షం మొత్తం మీకు ఆనందకరమైన సంపద, రుణపీడా పరిహారం, రోగనాశనం, అలాగే కొత్త వస్తువుల్ని కొనుగోలు చేయడం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి అభివృద్ధి. రాజకీయ రంగంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. మంచి పదవి లభించడము, పార్టీలో ప్రముఖ పాత్ర పోషించడం, లేదా ఇతరుల విజయానికి మీరు పాటుపడడం, దానివల్ల మంచి గుర్తింపు పొందుకోవడం, లేదా ఆర్థికమైనటువంటి ప్రశాంతత, ఆర్థికమైనటువంటి సహాయ సహకారాలు పొందుకోవడం. అంటే ఇక రాజకీయ నాయకులు ఆర్థిక సహకారం పొందుతుందంటే మరి ఏ రకంగా పొందుతారో మీకే నాకు తెలియదు ఆ విషయం. కానీ ఆర్థిక సహకారాన్ని పొందుకునే అవకాశం, రాజకీయ లబ్ధి పొందుకోవడం, అలాగే కళాకారులకి, క్రీడాకారులకి స్వదేశంలో విదేశాల్లో కూడా మంచి పేరు ప్రతిష్టలు పొందుకునే అవకాశం. క్రీడాకారులకి కేంద్ర ప్రభుత్వం నుంచి ఏదైనా ఉన్నత శ్రేణి అవార్డుల కోసం మీ పేరు నామినేట్ చేయగలిగే అవకాశం ఉంది. కళాకారులకి చాలా అద్భుతమైనటువంటి ప్రదర్శన, స్వదేశంలో విదేశాల్లో కూడా పేరు ప్రతిష్టలు. ముఖ్యంగా స్వదేశంలో కన్నా విదేశాల్లో చాలా మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకునేటువంటి కళా ప్రదర్శన ఉండబోతోంది. ఈ కళా ప్రదర్శనమైనటువంటి పరీక్షలు కూడా, పోటీల్లో కూడా బెస్ట్ ర్యాంక్ రావడం, బెస్ట్ ప్రైజ్ రావడం కూడా ఖాయంగా చెప్పబడుతుంది. ఇక వ్యాపారంగా చూసుకుంటే ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులు తవ్వే వారికి తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి ఉంటుంది. మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపలు చెల్లె వారికి లాభాలు. రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమలోను, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా మంచి లాభాలున్నాయి. ప్రశాంతత, ప్రసన్నత, ఆనందయోగం, ఐశ్వర్యం. ఆగిపోయిన పనులు పునఃప్రారంభం కావడం, కొత్త కాంట్రాక్టులు లభించడం, సోదరుల మధ్య మైత్రి, కోర్టు వివాదాల సమస్య పోవడం, ఆస్తి పంపకాల్లో అభివృద్ధి పొందుకోవడం.
విద్యా పరిపూర్ణత, పోటీ పరీక్షల్లో కానీ, అకాడమిక్ పరీక్షల్లో కానీ, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ అనే పరీక్షల్లో కానీ సంపూర్ణ విజయం ఖాయం. మరి share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల కూడా అద్భుతమైనటువంటి ఆర్థిక ప్రయోజనం, లోన్ సౌకర్యాన్ని పొందుకునే అవకాశం, అంటే గృహాన్ని కొనుగోలు చేయవచ్చు, పొలము కొనుగోలు చేసే అవకాశాలు, స్థలము కొనుగోలు చేసే అవకాశం కూడా ఈ రాశి వారికి బలం కనపడుతోంది. వృత్తి విద్యలు మంచి మాట తీరుతో అందరినీ మీ వైపు తిప్పుకోగలిగేటువంటి చతురత, మంచి మాట తీరు, వ్యవహార శైలి బాగా ఉంటుంది. 10 మందిలో ఉన్నతమైనటువంటి సౌలభ్యాన్ని, గౌరవాన్ని, ఆనందాన్ని పొందుకోబోతున్నారు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జట్లకు కూడా చాలా మంచి అనుకూలవంతమైన ఆనందయోగం. ఆగిపోయిన పనులు పునఃప్రారంభం కావడం, మంచి వ్యక్తిత్వం వల్ల 10 మందిలో గౌరవ, అభిమాన, ఆనందాదులు పొందుకుంటారు. విదేశాల్లో, స్వదేశంలో కూడా అనుకూలవంతమైన సుఖ శుభయోగాల పరంపర కొనసాగుతోంది. మధ్యవర్తిత్వం నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయి. వ్యాపార రంగంలో అనుకూలత, మంచి వ్యాపార లాభం, భాగస్వామ్య వ్యాపారంతో కలిసి వచ్చే అవకాశాలు, తప్పకుండా అనుకున్నది సాధించే శుభ సమయం. ఇంట్లో ఏదన్నా వివాహ యోగం కానీ, లేదా ఇతరత్ర సంతాన శుభవార్తలు కానీ, భార్యాభర్తల మధ్య అన్యోన్యత వల్ల ఆనందయోగం కానీ, విడిపోదామనుకున్నటువంటి దంపతులు శాశ్వతంగా కలిసిన అవకాశం, చిన్ననాటి మిత్రులను కలుసుకోవడం, విడిపోయినటువంటి స్నేహితుల్ని తప్పకుండా కలుసుకునే అవకాశాలు, చాలా మంచి ఆనందకరమైన శుభయోగాలు. ఈ పక్షము ప్రతిపక్షము కూడా ఈ రాశి వారికి అదృష్టాది ఆనంద యోగాల పరంపర పొందాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.